ఇప్పుడైతే ఐచర్ కంపెనీ వారి యొక్క ట్రక్స్ అన్నింటిని కూడా ప్రో ప్లస్ కి అయితే తీసుకొని వచ్చి ఎక్స్ట్రా పేలోడ్తో.
సీట్ అయితే చూసారు కదా, క్వశ్చన్ అయితే మాత్రం చాలా బాగుంది.
అయితే ఇక్కడ ఒక విషయం అయితే చెప్తానండి. మనం ఏసీలో బండి తోలేటప్పుడు కాస్త మైలేజ్ తక్కువ వస్తుందని అందరికీ తెలిసిందే. వేసినటువంటి గేర్ కి మనం వెళ్ళే స్పీడ్ కి మ్యాచ్ అవ్వకపోయిందంటే అక్కడ లైట్స్ కలర్ అయితే చేంజ్ అవుతుందండి. ఈ natrax test track అనేది 3000 ఎకరాల్లో ఉంటుంది. ఆ రూల్స్ ప్రకారం మనకు నచ్చినట్టుగా టెస్ట్ చేసుకోవచ్చు అనమాట ట్రక్ ని.
క్యాబ్ని అయితే టిల్ చేసి వచ్చు అనమాట. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి ఫస్ట్ మాట్లాడదాం. అదేంటంటే ప్రెసెంట్ అయితే మనం ఇండోర్లో అయితే ఉన్నాం అండి. ఐచర్ ట్రక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే వచ్చానమాట. అక్కడ నుంచి ఏషియాలోనే అతిపెద్ద టెస్ట్ ట్రాక్ అయినటువంటి టెస్ట్ ట్రాక్ అయితే మనం తీసుకొని రావడం అయితే జరిగిందనమాట. ట్రక్స్ని అంటే మనం కాదు, సో కంపెనీ వారు అయితే తీసుకొని వచ్చి మన చేతులు అయితే పెట్టారు.
మధ్యప్రదేశ్ ఇండోర్ పీతాంపూర్లో ఉన్న ఈ natrax test track అనేది 3000 ఎకరాల్లో ఉంటుంది. నాట్రాక్స్ అంటే నేషనల్ ఆటోమోటివ్ టెస్ట్ ట్రాక్స్ అని అర్థం. ఇంత పెద్ద టెస్ట్ ట్రాక్ మీద ట్రక్ నడిపేటప్పుడు విచ్చలవిడిగా నడపొచ్చు అనుకుంటున్నారేమో. కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి, కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం మనకు నచ్చినట్టుగా టెస్ట్ చేసుకోవచ్చు అనమాట ట్రక్ ని. ఈ టెస్ట్ ట్రాక్ లో ట్రక్ నడిపిన ఎక్స్పీరియన్స్ మామూలుగా లేదు. ఐచర్ కంపెనీలో ఉన్న ట్రక్స్ అన్నిటికీ మోడల్ నేమ్ ప్లస్ ప్రో అయితే పక్కన కనిపిస్తూ ఉంటుంది కదండి. ఇక్కడ నుంచి అయితే ఎక్స్పీ కూడా కనిపిస్తుంది. ఎక్స్పీ అంటే ఎక్స్ట్రా పేలోడ్ అని. ఆగండి ఆగండి, ఎక్స్పీతో ఆగిపోలేదండి. ఇప్పుడైతే ఐచర్ కంపెనీ వారి యొక్క ట్రక్స్ అన్నింటిని కూడా ప్రో ప్లస్ కి అయితే తీసుకొని వచ్చి ఎక్స్ట్రా పేలోడ్ తో. ఈ ఎక్స్ట్రా పేలోడ్ ని అఫీషియల్ గా ఐచర్ కంపెనీ వారి ట్రక్స్ కి ఎందుకు ఇంట్రడ్యూస్ చేసిందో తెలుసా? ఐచర్ కంపెనీ వారి కస్టమర్స్ యొక్క కంఫర్ట్స్ కి తగ్గట్టు అలాగే భారత్ స్టేజ్ నామ్స్ అప్గ్రేషన్ లో భాగంగా ప్రతి ట్రక్ లో కూడా ఏసీని అయితే తీసుకొని వచ్చిందండి. ఇప్పుడు మీరు కొత్తగా ఇక్కడ కనిపిస్తున్న ఐచర్ ట్రక్ ఏది తీసుకున్నా సరే దానికి ఏసీ క్యాబిన్ అయితే వస్తుందన్నమాట. అది కూడా హెచ్విఏసీ టెక్నాలజీ అయితే ఉంటుంది. హీటింగ్, వెంటిలేషన్, ఎయిర్ కండిషనింగ్ టెక్నాలజీతో ఏసీ అయితే వస్తుందన్నమాట. అంటే చలికాలం వెచ్చగా, ఎండాకాలం చల్లగా ఉండేటటువంటి ఏసీ అయితే ఐచర్ ట్రక్స్ లో ఇప్పుడైతే వస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం అయితే చెప్తానండి. మనం ఏసీలో బండి తోలేటప్పుడు కాస్త మైలేజ్ తక్కువ వస్తుందని అందరికీ తెలిసిందే. ఇలా తక్కువ వచ్చిన మైలేజ్ వల్ల వచ్చిన లాస్ మనం ఎక్కడ కవర్ చేస్తామంటే ఐచర్ కంపెనీ వారి యొక్క ట్రక్స్ లో ఎక్స్ట్రా పేలోడ్ అయితే ఇంట్రడ్యూస్ చేసింది. పేలోడ్ ఎప్పుడైతే పెరుగుతుందో మనం అఫీషియల్ గా కాస్త లోడ్ అయితే ఎక్కువ తీసుకుని వెళ్ళొచ్చు ఆ ట్రక్ లో. దానికి తగ్గట్టు అయితే ట్రక్ డిజైన్ చేశారండి. ఈ మైలేజ్ లాస్ అనేది ఎక్స్ట్రా పేలోడ్ అయితే మనకు కవర్ చేస్తుంది. అలాగే పేలోడ్ ఎక్స్ట్రా తీసుకుని వెళ్ళడం వల్ల మనకి ఇన్కమ్ కూడా పెరుగుతుందండి. అండ్ అలాగే మనకి ఐచర్ ట్రక్స్ లో క్రూజ్ కంట్రోల్ ఆప్షన్ అయితే ఉంటుందండి. ప్లెయిన్ హైవేలో మనం డ్రైవ్ చేసేటప్పుడు క్రూజ్ కంట్రోల్ అప్లై చేసుకోవచ్చు. అయితే క్రూజ్ కంట్రోల్ వల్ల మైలేజ్ లో ఇంపాక్ట్ ఉండదు, కానీ మనకి డ్రైవింగ్ చేసేటప్పుడు ఈజీగా అయితే ఉంటుందండి. అండ్ అలాగే ఐచర్ ట్రక్స్ లో మనకి ఎం బూస్టర్ టెక్నాలజీ అయితే ఉంటుందండి, మైలేజ్ బూస్టింగ్ టెక్నాలజీ. అలాగే ఐచర్ ట్రక్ లో ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే చూస్తున్నారు కదా, ఆర్పిఎం మీటర్, స్పీడోమీటర్ రెండు కూడా మనకి అనలాగ్ లో అయితే ఉన్నాయి. దాని చుట్టూ లైట్ అయితే లైట్ ఆన్ అవుతుంది చూసారు కదా. మనం వేసినటువంటి గేర్ కి మనం వెళ్ళే స్పీడ్ కి మ్యాచ్ అవ్వకపోయిందంటే అక్కడ లైట్స్ కలర్ అయితే చేంజ్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం గేర్కి తగ్గ స్పీడ్ లో వెళ్తున్నామంటే స్పీడోమీటర్ చుట్టూ, ఆర్పిఎం మీటర్ చుట్టూ గ్రీన్ కలర్ లైట్ అయితే బ్లింక్ అవుతుంది. కాబట్టి మనకి మంచి మైలేజ్ వస్తుందని అర్థం. అలా కాకుండా గేర్కి తగ్గ స్పీడ్ వెళ్ళలేదు, కాస్త మనం ప్రాబ్లంలో ఉన్నామంటే బ్లూ కలర్ లైట్ బ్లింక్ అవుతుంది. అలా కాకుండా బండిని ఓవర్ ఆర్పిఎం లో మైలేజ్ రాకుండా నడుపుతున్నామంటే ఆర్పిఎం మీటర్ చుట్టూ, స్పీడోమీటర్ చుట్టూ మనకి లైట్స్ అయితే రెడ్ కలర్ లో లైట్ ఆన్ అవుతాయి. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ట్రక్ యొక్క ఫీచర్స్ ఇండివిజువల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అయితే ఉంది. కాకపోతే క్రౌడ్ ఎక్కువగా ఉంది, వర్షం కూడా పడుతుంది కాబట్టి కుదరలేదు. ఇప్పుడైతే నేను మీకు Eicher Pro Plus లో వచ్చినటువంటి 3018 ఎక్స్ట్రా పేలోడ్ బండికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూపిస్తాను.
సో eicher 3018 XP Plus లో ఏంటంటే ప్రోస్, అసలు ఏంటి సంగతి, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూసేద్దామండి. సో Eicher Pro 3018 XP 2025 ఈ ప్లస్ వేరియంట్గా అయితే మనకు వచ్చింది. సో దీంట్లో లోపల అన్ని ప్లస్లేనండి. సో దీంట్లో లోపల మెయిన్గా ఏంటంటే ఏసీ క్యాబిన్ ఉందన్నమాట. జనరల్గా కమర్షియల్ ట్రక్స్ అనేటప్పటికి ఇప్పుడైతే డ్రైవర్ కమ్ ఓనర్స్ అయితే ఎక్కువ అయ్యారు కదా. అంటే డ్రైవర్ పెట్టి నడిపించే వాళ్ళకంటే ఓనరే డైరెక్ట్గా ఒక ట్రక్ అయితే కొనుక్కొని వారి యొక్క లాస్ట్ మైల్ ట్రాన్స్పోర్టేషన్ కోసం, బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం అయితే ట్రక్స్ యూజ్ చేస్తూ ఉన్నారు కదా. దానికి మన ఐచర్ ఏం చేసిందంటే ఏసీ క్యాబిన్ అయితే ఇంట్రడ్యూస్ చేసిందనమాట వారి యొక్క కమర్షియల్ ట్రక్స్ లో. ఇదైతే మనకి 6 టైర్ ట్రక్ అయితే వస్తుందండి.
Eicher Pro 3018 XP Plus అనేది మనకి 18 అడుగులు, 20 అడుగులు, 22 అడుగులు, 24 అడుగులు, 32 అడుగులు ఆప్షన్లు అయితే లోడ్ బాడీని అయితే బిల్డ్ చేసుకోవచ్చు అండి. ఇక పేలోడ్ విషయానికి వచ్చేటప్పటికి అప్ టు 13 టన్స్ వరకు మనం కస్టమైజ్ చేసుకోవచ్చు.
సో ఈ 3018 XP అనేది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే చూడడానికి ఈ విధంగా ఉందన్నమాట. యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ వేసినటువంటి గ్లాస్ అయితే మనకి ఎక్కడైతే వచ్చిందన్నమాట. వైట్ వైపర్స్ అయితే వచ్చాయి. సో ఇది పట్టుకొని బంపర్ మీద నిలబడి మనం గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. దాని తర్వాత ఇక్కడ యూరోటెక్ 6 అని చెప్పేసి ఉంది కదా. సో భారత్ స్టేజ్ 6 BS6 Eurotech 6 అన్న రెండు ఒకటేనండి. ఇక్కడైతే మనం చూసారు కదండి, మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ అయితే ఉంది. ఐచర్ లోగో అలాగే ఐచర్ బ్యాడ్జింగ్ అయితే మన 3D అయితే ఉంది. ఇక్కడ మనకి వెహికల్ యొక్క వేరియంట్ నేమ్ అయితే ఉందన్నమాట. Eicher Pro 3018 XP Plus అయితే దీన్ని పిలవడం జరుగుతుంది. అలాగే మనకి బాడీ కలర్ తో కూడినటువంటి ఫ్రంట్ బంపర్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట.
లైట్స్ అయితే చూస్తున్నారు కదండి, ఫ్రంట్ బంపర్లు ఇంటిగ్రేట్ అయ్యి ఉన్నాయి. అవి కూడా హాలోజన్ లైట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఫాగ్ కటింగ్ లైట్స్ అని చెప్పుకోవచ్చు. ఇవి BS6 safety norms అనుగుణంగా డే రన్నింగ్ లైట్స్ గానే వస్తాయండి.
సో ఈ ట్రక్ యొక్క సైడ్ ప్రొఫైల్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి ORVMs అయితే చూడండి. ఇక్కడైతే మనకి కుంభాకార కటకం, అలాగే ఇక్కడ మనకి ORVM wide ORVM అయితే వచ్చింది. మనకి విజిబిలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇటువంటి కమర్షియల్ ట్రక్స్ మనం జనరల్ గా రోడ్డు మీద తిప్పేటప్పుడు రివర్స్ చేయడానికి వాటికి ఇబ్బంది పడతామని చెప్పేసి టెన్షన్ లేకుండా ఉండేలా ఈ ORVMs అయితే మనకి బాగా సపోర్ట్ చేస్తాయి. అలాగే మనం వెహికల్ పైకి ఎక్కడానికి అయితే ఇక్కడ ఫుట్ స్టెప్స్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ మనకి 10 బోల్ట్ ఫిట్టింగ్ తో కూడినటువంటి 20 ఇంచ్ వీల్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. 295 సెక్షన్ టైర్ అయితే వచ్చింది. అది కూడా మనకి లో రోలింగ్ రెసిస్టెంట్ టైర్ అయితే అపోలో కంపెనీ నుంచి ఇవ్వడం జరిగింది. మెయిన్ గా ఈ ఐచర్ ప్రో ప్లస్ లో మనకి ఏంటంటే మైలేజ్ అండి. సో మైలేజ్ అయితే మనకి చాలా బాగా బెనిఫిట్ అయితే ఉంటుంది అనమాట. జనరల్గా మనం మంత్లీ ఇటువంటి ట్రక్స్ తీసుకుని ఒక 20,000 కిలోమీటర్లు తిరిగేటప్పుడు అయితే కదండి, 20,000 కిలోమీటర్లు అంటే ఒక కిలోమీటర్ దగ్గర మనకు ఒక 3-4 రూపాయలు సేవ్ అయినా సరే ఒక 50-60 వేల రూపాయలు సేవ్ అయితే అవుతుంది అనమాట మైలేజ్లోన. ఆ విధంగా మంచి మైలేజ్ ఇచ్చేటువంటి ట్రక్ చెప్పుకోవచ్చు. ఈ ట్రక్ అయితే మనకి 7 వరకు మైలేజ్ ఇస్తుంది అన్నట్టు కంపెనీ వారు అయితే చెప్పారు. మీ దగ్గర ఒకవేళ Eicher Pro 3018 ఉంటే ఎంత మైలేజ్ వస్తుంది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మీ దగ్గర ఉన్నటువంటి ట్రక్ దీనికి తేడా ఏంటంటే ఏసీ క్యాబిన్ అయితే దీనికి వస్తుందన్నమాట. అలాగే 7 speed gear box industry first అయితే ఇంట్రడ్యూస్ చేయబడింది. ఇది సరి 7+1 అయితే ఉంటుంది. దాని తర్వాత ఎంబోస్ట్ టెక్నాలజీ అయితే దీంట్లో ఉంటుందండి. మైలేజ్ బూస్టింగ్ టెక్నాలజీ అయితే ఉంటుందన్నమాట. అంటే ఎకో మోడ్ అని చెప్పుకోవచ్చు. ఎకో ప్లస్ అయితే ఉంటుంది. ఇక పవర్ మోడ్ అనేసి అంటే మనం ఫుల్ లోడ్ వెళ్ళేటప్పుడు వెళ్ళొచ్చు. దాని తర్వాత ఎకో మోడ్ అనేసి అంటే ఆఫ్ లోడ్ ఉండేటప్పుడు వెళ్ళొచ్చు. ఎకో ప్లస్ అంటే ఎంటీ లోడ్ ఉండేటప్పుడు వెళ్ళొచ్చు అనమాట. సో మీకు కావాల్సినటువంటి మైలేజ్ అయితే మీరు డిజైన్ చేసుకోవచ్చు. పవర్ పర్ఫార్మెన్స్ కావాలి, మేము ఎంటీ లోడ్లో కూడా వెళ్తామనేసి అనుకునే కమర్షియల్ ట్రక్ డ్రైవర్స్ ఓనర్స్ ఎవరు కూడా ఉండరని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి మైలేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఫ్రంట్ సైడ్ మనకి సస్పెన్షన్ తీసుకుంటే పారాబాలిక్ లీ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే వస్తుందండి. సో విత్ హైడ్రాలిక్ డ్యాంపర్ అయితే మనకి ఇవ్వడం జరిగిందన్నమాట. అలాగే దీంట్లో మనకి యాంటీ రోల్ బార్ కూడా ఇచ్చారు. యాంటీ రోల్ బార్ ఇవ్వడం వల్ల ఏంటి బెనిఫిట్ అనేసి అంటే, నేను ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తుంది కదండి, ఈ విధంగా మనం కటింగ్లు కొట్టేటప్పుడు కూడా కాన్ఫిడెంట్గా అయితే ఉంటుందన్నమాట. వెహికల్ ఎక్కడ కూడా మనకి ఆ స్టెబిలిటీ కోల్పోవడం అయితే ఉంటుంది. యాంటీ రోల్ బార్ లేనప్పుడు అయితే మీరు కాస్త స్టెబిలిటీ లేనటువంటి ఫీలింగ్ అయితే అనిపిస్తారు. దాని తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ తీసుకుంటే 4 టైర్స్ అయితే ఉన్నమాట, అటు రెండు ఇటు రెండు. ఇదైతే మనకి టోటల్ 6 టైర్ ట్రక్ గా మనం అయితే చెప్పుకోవచ్చు అండి దీన్ని. ఇక సస్పెన్షన్ తీసుకుంటే back side semi elliptical leaf spring suspension అయితే వచ్చిందండి. సస్పెన్షన్ చూసారు కదండి. దాని తర్వాత స్పేర్ వీల్ అయితే ఈ కింద ఇవ్వడం అయితే జరిగిందనమాట. మంచి బిల్ట్ క్వాలిటీతో కూడినటువంటి ఈ లోడ్ బాడీ అయితే ఒకసారి చూస్తున్నారు కదండి.
ఈ eicher 3018 XP తో మనం auto parts transportation, parcel and courier లో యూస్ చేసుకోవచ్చు. ఫాస్ట్ మూవింగ్ కన్సూమింగ్ గూడ్స్ లో అయితే యూస్ చేసుకోవచ్చు. వైట్ గూడ్స్ లో యూస్ చేసుకోవచ్చు. ఈ కామర్స్ వెబ్సైట్స్ వారు యూస్ చేసుకోవచ్చు. ఫార్మాస్యూటికల్స్ లో కూడా యూస్ అవుతుందండి. ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ అయితే ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. ప్యాకేజ్డ్ ఫుడ్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కోసం అయితే ఇది కింగ్ అని చెప్పుకోవచ్చు అనమాట. పచ్చిసరుకు రవాణాలో తోపు అని చెప్పుకోవచ్చు. అండ్ పచ్చిసరుకు రవాణానికి గుర్తొచ్చింది, ఐచర్ ట్రక్ లో దేన్నైనా సరే my Eicher application తో కనుక కనెక్ట్ చేసుకున్నామంటే 24/7 రోడ్ సైడ్ అసిస్టెన్స్ పొందొచ్చు. అలాగే వెహికల్ మనం ట్రాక్ చేసుకోవచ్చు, ట్రేస్ చేసుకోవచ్చు, జియో ఫెన్సింగ్ చేసుకోవచ్చు, అలాగే ఫ్లీట్ మేనేజ్మెంట్ అయితే చేసుకోవచ్చు అండి. ఈ ఫ్లీట్ మేనేజ్మెంట్ వల్ల బెనిఫిట్ ఏంటంటే మీరు ఎవరైనా డ్రైవర్కి వెహికల్ ఇచ్చి పంపించినప్పుడు డ్రైవర్ బిహేవియర్ అలర్ట్స్ అయితే మీకు వచ్చేస్తాయి. డ్రైవర్ ఏ విధంగా నడుపుతున్నాడు వెహికల్ అనేది మీకు వచ్చేస్తుంది. ఐడియంగ్ లో ఆపేసి వదిలేస్తున్నాడా లేదా హార్ష్ డ్రైవింగ్ చేస్తున్నాడా మీకు మొత్తం రిపోర్ట్ అయితే వచ్చేస్తుంది. అలాగే మైలేజ్ కన్జంప్షన్ కూడా వెళ్ళేటువంటి స్పీడ్ని బట్టి అయితే డిటెక్ట్ చేసి మీకు చెప్పేస్తుంది అనమాట. Service alerts, insurance alerts, fitness alerts కూడా మీకు వచ్చేస్తాయి. ఇండియాలో మీకు ఎక్కడ ట్రక్ ఆగిపోయినా సరే ఇమ్మీడియట్ గా కస్టమర్ కేర్ సపోర్ట్ అయితే ఉంటుంది. మీరు ఎటువంటి ఇంటీరియర్ ప్లేస్ లో ఉన్న మ్యాక్స్ 3 గంటల్లో మీకు సర్వీస్ ట్రక్ అయితే మీ దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే విత్ ఇన్ 24 అవర్స్ లో మీ ట్రక్ సర్వీస్ చేసి డెలివరీ ఇచ్చేస్తారు. పచ్చి సరుకు ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ఫాస్ట్ గా జరగాలి కదా, కాబట్టి ఆ ట్రక్ రిపేర్ వచ్చిందంటే స్పెషల్ కేర్ అయితే ఉంటుందండి.
ఇక బ్యాక్ వచ్చిన తర్వాత చూసారు కదా, బ్యాక్ సైడ్ రివర్స్ పార్కింగ్ సెన్సార్లు గట్రా అవన్నీ కూడా వచ్చి మీరు ఫ్యూచర్లో రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా మీరు అయితే కొనుక్కున్న తర్వాత అప్గ్రేడ్ చేయించుకోవచ్చు. ఇప్పుడైతే దీంట్లో మనకి 400 చేంజ్ డీజిల్ ట్యాంక్ కెపాసిటీ అయితే ఈ వెహికల్ వస్తుంది అనమాట. దీంట్లో 27 లీటర్స్ డెఫ్ ట్యాంక్ అయితే వస్తుంది. అలాగే ఎయిర్ బ్రేక్స్ అయితే ఉంటాయి అనమాట. దీంట్లో లోపల ఎయిర్ బ్రేక్ చాంబర్స్ అయితే ఒకసారి చూడండి. దాంతో ఎయిర్ ఫిల్టర్ సంబంధించిన చాంబర్ అయితే అటువైపు ఉంటుంది అనమాట. దీంట్లో అయితే టిల్టబుల్ క్యాబిన్ అయితే వచ్చిందనమాట. టిల్టబుల్ క్యాబిన్ కోసం ఇక్కడైతే లాక్ ఉంటుంది మనకి క్యాబిన్ టిల్ట్ చేయడానికి. ఈ లాక్ అయితే మనం బయటికి తీసేస్తాం. లాక్ తీసేసిన తర్వాత క్యాబిన్ అయితే టిల్ట్ చేస్తా చూడండి. సింపుల్ గా క్యాబిన్ అయితే టిల్ట్ చేసి వచ్చు అనమాట. క్యాబిన్ టిల్ట్ చేసిన తర్వాత ఇక్కడైతే లాక్ ఉంటుందండి. క్యాబిన్ టిల్ట్ చేసిన తర్వాత లాక్ అయితే చేసుకోవాలన్నమాట.
వాల్వాతో టైఅప్ అయ్యి ఐచర్ బిల్డ్ చేసిన ఈ 3018 XP Plus లో మనకి 3.8 litres E494 4 cylinder, ఈ సిలిండర్ 4 వాల్వ్ కలిగినటువంటి ఇంజిన్ అయితే లభిస్తుంది. ఈ ఇంజిన్ మనకి 163 PS power produce చేస్తుంది. 500 Newton meter torque అయితే జనరేట్ చేస్తుందండి.
సూపర్ క్వాలిటీ ఇంజిన్ అయితే దీంట్లో లోపల వచ్చింది. వైబ్రేషన్ ఫ్రీ ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట దీన్ని. సో ఇప్పుడైతే మన క్యాబిన్ లోపల ఏముందో అయితే చూసేద్దాం. ఇక ఐచర్ ట్రక్స్ లో నాకు బాగా నచ్చేది ఏంటంటే లోపలికి ఎక్కడం చాలా ఈజీ అనమాట. సో లోపలికి ఎక్కడానికి డోర్ అయితే 90 డిగ్రీస్ ఓపెన్ అయింది అనమాట. దీంట్లో లోపల అయితే పవర్ విండోస్ ఉండవు మనకి, మాన్యువల్ గానే గ్లాసెస్ డౌన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే లాక్ ఉంటుంది, ఇక్కడైతే హ్యాండిల్ ఉంటుంది, ఇక్కడ మనకు హ్యాండిల్ ఉంటుంది, ఇక్కడ పైన గ్రాబ్ హ్యాండిల్ అయితే ఉంటుంది అనమాట. మెయిన్ ఏంటంటే మెకానికల్ సస్పెండెడ్ సీట్స్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. మనం ఎక్కువ లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు అయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మన హైట్కి తగ్గట్టు అయితే ఆ సీట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత సస్పెన్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, సీట్ సస్పెన్షన్ అనమాట. ఇప్పుడైతే మనం ఒకసారి పైకి అయితే వెళ్ళిపోదాం.
సో సీట్ అయితే చూసారు కదా, క్వశ్చన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు లోపల ఉండేటువంటి ప్రోస్ అన్ని కూడా చెప్తారండి. మెయిన్ గా స్టీరింగ్ అండి. దీంట్లో అయితే మనకి పవర్ స్టీరింగ్ అయితే ఆఫర్ చేయడం జరిగిందండి. దాని తర్వాత సో క్లస్టర్ తీసుకుంటే చూసారు కదా, డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తా ఉందన్నమాట. పార్కింగ్ బ్రేక్ ఎంగేజ్ అయినట్టుంది. ఇక్కడ ఎయిర్ బ్రేక్స్ యొక్క ఎయిర్ ప్రెషర్ అనేది ఎంత ఉంది కనిపిస్తుంది. స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంది, ఆర్పిఎం మీటర్ అయితే ఇక్కడ ఉంది. అలాగే ఇంజన్ టెంపరేచర్ సంబంధించి, అలాగే ఫ్యూయల్ సంబంధించి అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇప్పుడు మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏసీ క్యాబిన్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగిందండి. సో స్టీరియో సిస్టమ్ కూడా ఇస్తారు, స్పీకర్లు కూడా ఇస్తారనమాట. ఇక్కడైతే మనం ఏసీ ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అలాగే ఏసీ ఆన్ ఆఫ్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఏసీ హైలో పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. వెరీ కంఫర్టబుల్ సిట్టింగ్ అయితే ఉందండి దీంట్లో. ఓ 300-400 కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత రెస్ట్ తీసుకోవడానికి అనుగుణంగా ఈ ట్రక్ అయితే మనకి అనుకూలంగా ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనకి చూపిస్తాను చూడండి, మీరు పడుకోవడానికి ఇక్కడ సీట్లు ఫోల్డ్ చేస్తే పడుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనకి రెస్ట్ ఏరియా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మీరు ఇద్దరు కనుక వెళ్ళారనుకోండి, డ్రైవర్ ప్లస్ కో డ్రైవర్ అయితే వెళ్ళారనుకోండి, మీరు బండి రన్నింగ్ లో ఒకరైతే ఇక్కడ పడుకుని పోవచ్చు. ఇక్కడైతే మనకి రీడింగ్ ల్యాంప్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. దాని తర్వాత ఇక్కడ సన్ స్లైడర్ అయితే ఇవ్వడం జరిగింది, పెద్ద సన్ స్లైడర్ అయితే వచ్చింది. ఐఆర్వీఎం అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ గ్లాస్ ఏరియా అయితే స్లైడ్ అయితే చేసుకోవచ్చు అండి. దాని తర్వాత ఇక్కడ మీరు స్క్రీన్ వేసుకున్నట్టయితే రివర్స్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయితే ఉంటుంది అనమాట. రాను రాను కమర్షియల్ ట్రక్స్ అనేవి ఫెసిలిటీస్ అయితే పెంచేస్తా ఉన్నాయి. ఎందుకనేసి అంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే మారుతా ఉంది. ట్రాఫిక్ అయితే బాగా పెరిగింది. ఇరుకు సందుల్లోన గట్రా ట్రక్స్ వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు చాలా కష్టతరం అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి టెక్నాలజీ అయితే పెంచేస్తా ఉంది. మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా ఐచర్ అయితే వారి ట్రక్స్ ని Eicher Pro Plus గా అయితే అప్గ్రేడ్ చేసినాయి 2025లో. మీరు Eicher Pro Plus కి సంబంధించిన ట్రక్కులు పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మీ నియరెస్ట్ ఐచర్ షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.